హాయ్ అండి, నమస్తే. Welcome to Lavanya Ruchi vantalu vlogs. ఏంటి ఇలా చూపిస్తున్నాను, నోరూరిస్తున్నాను అనుకుంటున్నారా? మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. మీకోసమే ఈజీ ప్రాసెస్లో మండి బిర్యానీ ఎలా చేయాలి, మైనీస్ ఎలా చేయాలి అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనండి. ముందుగా మసాలాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ లాలిక్కాయలు, 1 స్పూన్ లామొగ్గ, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ సాజీరా, 1 స్పూన్ సోంపు, స్పూనున్నర మిరియాలు. ఘాటుకి ఇదేనండి మెయిను. అలాగే 2 స్టార్ పువ్వులు, 2 ఇంచులు చెక్క, అలాగే పెద్ద యాలక 1, అలాగే ఒక చిన్న జాజికాయ చిన్న సైజు. ఓకేనండి. మనం ముందుగా ఎంత రైస్కి చేస్తున్నామంటే ఒక అర కేజీ రైస్కి అండి మండి బిర్యానీ. ఒక అర కేజీ రైసు, కేజీ చికెన్ అండి. అంటే పెద్ద పెద్ద పీసులకి కట్ చేసుకుంటే కేజీ చికెన్ పడుతుంది. మా వారు మామూలుగా దమ్ బిర్యానీ అనుకొని కట్ చేయించేశారంటే అండి. అలాగా కేజీ చికెన్కి నేను అర కేజీ రైసే వేసండి మండి బిర్యానీ చేస్తున్నాను. ఈ ప్రిపేర్ అంతా కూడా ఒక కేజీ చికెన్కి అండి. ఇవన్నీ స్పైసెస్ ఇవన్నీ కూడా మిక్సీ మెత్తగా పట్టేసుకోవాలి. ఇది డ్రై రోస్టర్గా ఏమీ చేయక్కర్లేదు, ఇలాగే డైరెక్ట్గా మనం అన్నీ మిక్సీ పట్టేసుకుని చక్కగా ఒక కంటైనర్లో మనం స్టోర్ చేసుకుని ఉంచుకుంటే మండి బిర్యానీ చక్కగా ఎప్పుడు కావాలితే అప్పుడు ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇది ఓన్లీ షార్ట్ వీడియోలో కూడా ఉందండి. చక్కగా మసాలా ఏమేమి వేయాలి, ఎలా వేయాలి, ఇదిగోండి ప్రాసెస్ అంతా కూడా చిన్నగా షార్ట్ వీడియో కూడా తీసాను. అది కూడా మీరు సేవ్ చేసుకుని ఉంచుకోవచ్చండి. ఎప్పుడైనా కావాలనుకుంటే ఈ మండి మసాలా ప్రిపేర్ చేసుకోవచ్చు, లాంగ్ వీడియో అంతా కూడా చూడక్కర్లేకుండా. ఓకేనండి. ఇదిగోండి, ఒక అర కేజీ రైస్ కదండి, కేజీ చికెను. అంటే కేజీన్నరకి మనం మొత్తం చికెను రైస్ కలిపి కేజీన్నరకి ఇదిగోండి చూసారా, ఒక చిన్న బౌల్ అంత మసాలా పట్టింది మొత్తం మిక్సీ పడితే. దీంట్లో మనం ఇంకా ప్రాసెస్ ఉందండి, కలపాలి. ఇదే చికెన్కి పట్టియాలి, అలాగే మనకి మండి మసాలా కూడా రైస్లో కూడా. ఓకేనా. ఇప్పుడు ఒక ప్లేట్లో ఈ మసాలా పొడి అంతా కూడా చక్కగా వేసేసుకుని మిక్సీలోది, అలాగే స్పూనున్నర కారం వేసుకోవాలండి దీంట్లో. అయితే మిరియాలు వేసాం కదా, కొంచెం చూసుకుని వేసుకోండి ఘాటుకు తగ్గట్టు. అలాగే సాల్ట్ కూడా సరిపడినంత వేసుకోవాలి. చికెన్ కర్రీగా పడుతుంది కదండి, మనం కరెక్ట్గా చూసుకోవాలంటే నేనైతే ఒక 3 స్పూన్లు నర వేసానండి. నెక్స్ట్ మనం ఇప్పుడు ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలి. వేసుకుని మసాలాలన్నీ కూడా మ్యాగ్నేట్ చేయాలండి మొత్తం. ఇదిగోండి, ఒక స్పూనున్నర ఆయిల్ వేసేసి, అలాగే ఒక స్పూన్ అండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక స్పూను వేసేసి బాగా కలపాలండి. మొత్తం అంతా కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ అంతా కూడా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇదిగోండి ఒక్క నిమ్మ చెక్క అండి, ఒకే ఒక్క నిమ్మ చెక్క.
చక్కగా గింజలు లేకుండా పిండేసుకుని దీంట్లో బాగా కలిపేసిన తర్వాత ఇది పొడి పొడిలాడుతూనే ఉంటుందండి, ముద్దలా అవదు. మనం ఆయిల్ ఒక స్పూన్ వేసాం కదా, స్పూనున్నర, అందుకు ముద్దగా అవదు. ఇది కొంచెం మనకి ముద్దలా కావాలి అంటే చికెన్కి పట్టేయాలండి. అందుకు కాబట్టి మనం కొంచెం వాటర్ వేసుకుంటూ మనకి ఎలా అదే చికెన్కి పెట్టేటప్పుడు వీలుగా ఉండడానికి చేతికి ముద్ద వచ్చేటట్టు ఇదిగోండి ఇలా లైట్ లైట్గా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ రెడీ చేసుకోవాలండి ఈ విధంగా. ఇదిగోండి చెప్పానండి, చికెన్ ఇలాగా దమ్ బిర్యానీ అనుకుని మా వారు ఇలాగా తెచ్చేసారండి. ఇదిగోండి ఇలా పెద్ద ముక్కలు కొట్టించేశారు. రెండే రెండు లెగ్ పీసులు వచ్చినాయి, కనవన్నీ కూడా ఇలా ఉన్నాయండి. ఇవన్నీ ఈ చికెన్ అంతా కూడా కేజీ చికెన్ కూడా శుభ్రంగా కడిగేసుకునండి. సాల్ట్ వేసేసుకుని ఒక 5 నిమిషాలు ఉంచి ఆ సాల్ట్ వాటర్ వంపేసి ఒకసారి కడిగేసుకుని ప్లేట్లు వేసుకోవాలండి. ఇదిగోండి, కానీ మెయిన్ ఇక్కడ మనం పెద్ద ముక్కలు అయితే జాయింట్లా కట్ చేయించుకుంటే ఇలా నాట్లు కన్ఫామ్గా పెట్టాలండి, లేదంటే స్పోక్తో డాట్లు అయినా పెట్టాలండి. ఓకేనా? ఈ ముక్కలకైతే అవసరం ఉండదండి. ఇలా మొత్తం అంతా కూడా వాటర్ లేకుండా ప్లేట్లో వేసేసుకుని నాట్లరుగా చక్కగా పెట్టేసుకుని, ఇందాక మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, మండి బిర్యానీ మసాలా. ఈ మసాలా అంతా కూడా చికెన్కి మొత్తం మద్దన చేయాలండి. మద్దన చేసినట్టు మొత్తం అంతా కూడా చికెన్కి అంతా పట్టేటట్టు చక్కగా ఇలా వేసేసుకోవాలి. ప్రతిదానికి అలా పట్టేయాలండి. మనం ఇవి ముక్కలు కాబట్టి నేను వేసేసానండి దీంట్లో. మనం ముద్ద అయ్యింది కదండి, ఒక పెద్ద కప్పు అయ్యింది కదా, 4 వంతుల్లో 3 వంతులు మసాలా చికెన్కి కలిపేసానండి. కేజీ చికెన్కి కలిపేసాను. ఓకేనా? తర్వాత ఒక వంతు ఉంచానండి, పక్కన పెట్టాను. ఇది ఇలా నానబెట్టి ఒక అరగంట పక్కన పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత గ్యాస్ ఆన్ చేసుకునండి. ఇదిగోండి ఒక గంట అయిపోయిందండి. అయిపోయిన తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి వాటరు, నేను ఒక కేజీ 1 లీటర్ వాటర్ వేసానండి దాంట్లోకి. ఇదిగోండి చిల్లులు బుట్ట దాంట్లోకి సరిపడా కూర్చునేటట్టు దాంట్లో పెట్టేసుకొని, ఇదిగోండి చికెన్ అంతా కూడా నానిన చికెన్ అంతా కూడా దీని మీద పెట్టేయాలండి. హైలో పెట్టేయాలి. ఏంటంటే ఇది ఆవిరికి కుక్ అవుతుంది. ఇదేనండి మండి బిర్యానీ స్పెషల్. ఇలా మూత పెట్టేస్తే ఇలా మనకి నాకైతే ఒక 20 నిమిషాల్లో రెడీ అయిపోయిందండి హైలో పెట్టేసి ఉంచడం వల్ల. ఇదిగోండి మంచిగా అదిగో చూసారా, మసాలా అంతా ఓన్లీ ముక్కకే పట్టి భలే కుక్ అయిందండి మొత్తం. ఇప్పుడు మనం ఈ చికెన్ని ఫ్రై చేయాలండి. అయితే మూత పెట్టేసి గిన్నెల్లో అరగా ఫ్రై చేయకూడదు, అట్ల పెనం మీద అటు ఇటు రోస్ట్ చేయాలి. నేనైతే 2 స్పూన్లు నెయ్యి అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసేసి, ఇది పెద్ద మూకుడు ఉందండి నాకు రేకుది, ఈ రేకు దాని మీద ఫ్రై చేస్తున్నానండి. ఓకేనా? ఫ్రై చేసుకోవాలి. మూకుట్లు వేసేసి ఎక్కువ నూనెలు వేసేసి ఫ్రై చేసేయడం కాదండి. 2 స్పూన్లు నెయ్యి అలాగే 1 స్పూను ఆయిల్.
నెయ్యి కాబట్టి నురగ వస్తుందండి అలాగా. కానీ చాలా కమ్మగా చాలా మంచి టేస్టీగా ఉంటుందండి. మనం ఇలాగా మొత్తం అన్నీ కూడా వేయించేసుకోవాలండి. నేను 2 ట్రిప్పుల కింద వేయించానండి. ఫస్ట్ ఒక ట్రిప్కి అంటే ఎక్కువైపోతే మొత్తం ఫ్రై లాగా ముద్ద కింద అయిపోద్ది. అలా కాకుండా దేని దానికి సెపరేట్గా రావాలండి ముక్క. చాలా స్పైసీగా చాలా బాగుంటుందండి. మీకు ఇంకా ఘాటు కావాలనుకుంటే మిరియాలు ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోద్దండి. మసాలాలన్నీ యాజ్ టీజు, మిరియాలు ఒక్కటే మీరు ఎక్కువ వేసుకుంటే సరిపోద్దండి మండి బిర్యానీలో మనకి ఇంకా ఘాటు కావాలనుకుంటే. ఓకేనా ఫ్రెండ్స్? అయితే నెక్స్ట్ ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకొక విషయం మీకు మర్చిపోయాను, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి? ఎందుకంటే 1 ఇయర్ దాటేసిందండి, వాచ్ అవర్స్ వచ్చినాయి కూడా బ్యాక్ వెళ్ళిపోతుంది టైం అంతా కూడా. చూసిన వాళ్ళ టైం వస్తుందండి. యూట్యూబ్ వల్ల డబ్బులు వచ్చేసినాయి అనుకుంటున్నారు, చాలా ప్రాసెస్ ఉంటుందండి. అది ఏంటన్నది కూడా మళ్ళీ చెప్తాను. ఇదిగోండి, మళ్ళీ వేరే ప్యానం పెట్టి దీంట్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకుని, బాదం అండి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ మండి బిర్యానీ అంటే బాదం, జీడిపప్పు, కిస్మిస్ మెయిను ఈ మూడు లేకపోతే మండి బిర్యానీ కాదు అన్నట్టు అంటారండి. రెస్టారెంట్లు అయితే సేమ్ మనకి యాజ్ it is. నేనైతే రెస్టారెంట్ స్టైల్లో మండి బిర్యానీ చేశానండి. ఇదిగోండి, ఇలా దోరగా వేగిపోయిన తర్వాత లాస్ట్లో కిస్మిస్ వేసానండి. ఇవి కూడా మంచిగా వేపేసుకొని తొందరగా అయిపోతాయి. ఇప్పుడు మనం బ్రౌన్ ఆనియన్స్కి అదే నెయ్యిలో నేను వేపేసుకున్నానండి. ఇవి వేపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి, చికెన్ అయితే ఇలాగా అన్నీ కూడా ఇలా ఇలా విడివిడిగా ఫ్రై అయిపోతాయండి. చాలా ఈజీగా ఉంటుంది. రొటీలేనండి, అంటే ఎక్కువ మనం ఫ్రై చేసుకుంటాం కదా ఆ టైప్లోనే, కానీ ఏంటంటే విడివిడిగా ఫ్రై అవ్వాలి, పైనంతా కూడా క్రిస్పీగా ఉండాలి, లోపల జ్యూసీగా ఉంటుందండి చికెన్, అంత టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా ఖాళీగా ఉన్న ప్యానం తీసుకొనండి, సారీ గిన్నె తీసుకొని మళ్ళీ చూపిస్తున్నానండి మీకు ఇలా అవ్వాలని చెప్పేసి. ఓకేనా? ఇప్పుడు ఈ దీంట్లో మనం బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్న నెయ్యి ఉంటుంది కదండి, ఆ నెయ్యి వేసానండి. అలాగే ఒక స్పూను ఆయిల్ కూడా వేసేసి లైట్గా పడుద్దండి, ఎంతో పట్టదు మనకి. చక్కగా ఇదిగోండి, ఇలా బ్రౌన్ ఆనియన్స్ వేపుకున్నాం కదండి ఒక 2 గుప్పుళ్ళు, అలాగే ఒక గుప్పుడు దీంట్లో వేసేయాలండి. అలాగే పచ్చిమిరకాయలు, కారానికి మనకి పచ్చిమిరకాయలు ఒక 6 పచ్చిమిరకాయలు చీరికలు వేసేసాను దీంట్లో. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందాక చెప్పాను కదండి మీకు, 4 వంతుల్లో మసాలా ఒక 3 వంతులు చికెన్కి కలిపేసామండి, నానబెట్టేసాం. ఒక వంతు ఉంటుంది కదా, ఆ ఒక వంతు ఇప్పుడు ఈ ఫ్రైలో వేసుకోవాలండి.
ఓకేనండి. ఇదిగోండి ఇలా ఈ ఫ్రైలో వేసేసుకుని చక్కగా ఇది బాగా కలిసేటట్టు మంచిగా వేపుకోవాలండి. మసాలా ముద్ద అంతా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వేపేసుకున్నాక మనం ఇందాక వాటర్ ఉంది కదండి, మనం కింద వాటర్ పెట్టి పైన చికెన్ పెట్టి ఆవిరి మీద ఉడికిచ్చాం కదా, ఈ వాటర్నే దీంట్లో యూస్ చేయాలండి. ఇదే మండి బిర్యానీ స్పెషల్. ఓకేనా? కానీ ఇక్కడ జాగ్రత్తగా ఉండండి. నాకేంటంటే హాట్గా ఉండి వాటర్ చెయ్యి కాలిపోయిందండి. ఇదిగోండి వంతుకు 2 వంతులు ఈ వాటర్ వేసేసుకొని చక్కగా సరిపడినంత సాల్ట్ వేసేసుకుంటే ఎసరు మరిగిపోద్దండి. అలాగే ఎసరు మరిగిన తర్వాత రైస్ మనం ముందుగా కడిగి పెట్టేసుకుని ఉంచుకుంటాం కదా, ఆ రైస్ని దీంట్లో వేసేయాలండి. దీంట్లో వేసేస్తే బాగా కుక్ అయిపోతుంది, ఇంకేమి వేయక్కర్లేదండి అసలు. ఓకేనండి. ఇదే మండీ బిర్యానీ స్పెషల్. ఈజీగా అయిపోద్ది మీకు మసాలా పెట్టుకుని రెడీగా పెట్టుకుంటే ఎప్పుడు కావాలితే అప్పుడు. ఇదిగోండి సెకండ్ టైం చేయి కాలిందని ఒకసారి కాలేకి కానీ తెలియదు కదా, ఇదిగోండి ఈ పట్టకరతో ఇలా పట్టుకుని వేసానండి. అంతే, సరిపడినంత సాల్ట్ వేసి మూత పెట్టేస్తే ఎసరు మరిగిపోద్దండి. యూట్యూబ్ గురించి చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, యూట్యూబ్లో ఏయో డబ్బులు వచ్చేస్తున్నాయి నాకు, నేను చేసేస్తున్నాను అని అనుకుంటున్నారండి అందరూ, మా చుట్టాలు వీళ్ళందరూ కూడా. అయితే నాకు ఏ రూపాయి రావట్లేదండి. యూట్యూబ్లో డబ్బులు రావాలంటే బోల్డ్ ప్రాసెస్ ఉంటుందండి. అంటే వాచ్ అవర్స్ 4000 వాచ్ అవర్స్ రావాలి, అలాగే మనకి 1000 సబ్స్క్రైబర్స్ కూడా అవ్వాలండి. నాకు 1000 సబ్స్క్రైబర్స్ కూడా ఇంకా అవ్వాల, 900 చిల్లరలో ఉన్నాను. అలాగే వాచ్ అవర్స్ 1000 దాటినాయి సంవత్సరానికండి. ఆ సంవత్సరానికి 1000 దాటినాయి కూడా ఇప్పుడు ఏమవుతున్నాయి అంటే సంవత్సరం అయిపోయింది కదండి, ఇప్పుడు తగ్గిపోతున్నాయి అన్నమాట. మళ్ళీ నాకు 1000 దాటిని మళ్ళీ 900 చిల్లరలోకి వచ్చేసినాయి నాకు. అందుకనండి ఏంటంటే నాకు కుకింగ్ బాగా వచ్చు, ఇంట్రెస్ట్గా అందరికీ తెలియాలి, ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవచ్చు అన్నది నేను చూపించాలని చెప్పి ఈ ఛానల్ నేను పెట్టిన కారణం కూడా. అలాగే నా బిజినెస్ కూడా ఉన్నదండి, లావణ్య బ్లౌజ్ స్టూడియో. అది కూడా నేను దీంట్లో కలపకుండా ఓన్లీ కుకింగ్ వ్లాగ్స్ ఛానల్ పెడదామని ఈ రెండింటికి ఛానల్ పెట్టానండి నేను. ఇదిగోండి ఎసరైతే మరిగిపోయి రైస్ వేసేసి అన్నీ అయిపోయింది, మన మాటలు కూడా అయిపోయినాయండి. చక్కగా ఇదిగోండి పొడి పొడిలాడుతూ వచ్చేసిందండి. ఇంక కొత్తిమీర వేసేసుకుని రెడీగా దింపేసుకోవడం అండి. ఇప్పుడు మండి ప్లేట్ రెడీ చేసుకుందాం. ఓకేనండి. అందుకే యూట్యూబ్ వల్ల ఇన్ని సమస్యలు ఉంటాయి, ఏమీ ఉండవు. యూట్యూబ్ పెట్టేగానే వీడియో పెట్టేగానే ఏయో డబ్బులు వచ్చేస్తాయి, ఏదో అయిపోయారు వీళ్ళు చక్కగా అలా వచ్చేసి ఇలా వచ్చేసి అనుకుంటారండి. అసలు ఏమీ కాదండి బాబు, చాలా ప్రాసెస్ ఉంటుంది. నేనైతే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాను. అయితే నాకు వచ్చినంతే, నేను చదివిందే 10th, కానీ చాలా వరకు నేను నేర్చుకుని అంతా కూడా చేస్తున్నానండి. నాకైతే ఏమీ రాదు, అన్నీ నేర్చుకునే ఈ ఇంటర్నెట్లో అంతా కూడా నేను అంతా నేర్చుకునే చేస్తున్నానండి యూట్యూబ్ అంతా కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అంతా నేర్చుకుని నేను చేసిన మీరు నన్ను మెచ్చి మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే నా వంటలు కూడా చేశాను అని చెప్పి కూడా నాకు చెప్తున్నారండి కలిసినప్పుడు. చాలా బాగా కుదిరిందని కూడా అంటున్నారండి. అలాగే బ్యాచిలర్స్ కూడా అంటున్నారు నాకు. ఎక్కడ హైదరాబాద్లో జాబులు చేసే వాళ్ళు కూడా నాకు చెప్తున్నారు, అక్క నేను వంట నువ్వు చూపించింది నేను చేశాను, చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా ఉంది అని చెప్పండి. నాకు అందుకే హ్యాపీ అనిపించి ఇంకా నెక్స్ట్ టైం ఇంకా వెరైటీ చేయాలని చెప్పి నేను చాలా వెరైటీగా చేద్దామని ఇది రెస్టారెంట్ స్టైల్ మండి బిర్యానీ చేశానండి. ఇదిగోండి ఒక ప్లేట్లో ఎక్కువ ఒకటి ఎక్కువైపోయింది కదా, సారీ ఫ్రెండ్స్. ఇదిగోండి ఒక ప్లేట్లో రైస్ మనం అయిపోయింది కదా, రైస్ అంతా వేసి బాదం, జీడిపప్పు, కిస్మిస్ వేసేసి బ్రౌన్ ఆనియన్స్ వేసి చికెన్ అంతా కూడా చక్కగా ఇలా పేరు చేసుకోవాలండి. మండి ప్లేట్కి ఇంకా పెద్ద ప్లేట్ అయితే ఇంకా బాగా కనపడునండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, కీరదోసకాయ, టమాటా ఈ నాలుగు కూడా చక్కగా డెకరేషన్ చేసేసుకొని, మైనీస్ మీకు షార్ట్ వీడియోలో ఉన్నదండి. నేను ఇంట్లో చేసిన ఎగ్ మైనీస్ అండి, అది చాలా టేస్టీగా ఉంది. చాలా ఈజీ ప్రాసెస్లో రెండే రెండు ఎగ్స్తో నేను చేసిన మైనీస్ అండి అది. పిల్లలకు కూడా హెల్తీగా ఉంటుంది. అది ఒకసారి ట్రై చేయండి, మీరు ఈజీగా చేసేయచ్చండి ఎవరైనా సరే. ఫ్రెష్ క్రీమ్ కూడా ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసి వేసానండి దాంట్లో. అది కూడా షార్ట్ వీడియో ఉంది, ఎవరు కూడా మిస్ చేయకుండా చూడండి. చక్కగా చాలా టేస్టీగా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే బయట ఫుడ్ వద్దా అంటే మేము తినమా అని మీరు అనుకోవద్దు, నేను బయట ఫుడ్ కూడా తింటామండి. కానీ మన ఇంట్లో వాళ్ళకి మనం వండుకున్నది మనం వండుకుని వాళ్ళు తృప్తిగా తిని బాగుందంటే ఆ ఫీలింగే వేరు కదండి. అది అర్థమైందండి. నాకు చాలా ఇంట్రెస్ట్ అలాగా ఇలా వెరైటీ చేయాలని. ఎప్పుడైనా నాకు చాలా హ్యాపీగా అనిపించినప్పుడు ఏమన్నా వెరైటీ చేయాలనిపిస్తుంది, అలాంటప్పుడు ఇలాంటి థాట్లు వస్తాయి అన్నమాట నాకు. ఇదిగోండి మైనీస్తో మండి బిర్యానీ రెడీ అయిపోయిందండి. క్యారెట్ ముక్కలతో క్యారెట్, టమాటా, కీరదోసకాయ, ఉల్లిపాయలు అన్నిటితో పెరుగు చట్నీ కాంబినేషన్ సూపర్, చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. నన్ను నమ్మి ఒక్కసారి నేను చెప్పినట్టు యాజ్ it is మీరు రెడీ చేయండి. బాగోపోతే కామెంట్ చేయండి, ఓకేనండి. అదే ఎలాగుందో కూడా లైక్ చేసి నాకు చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఎలాగుందో, ఎలా మీకు కుదిరిందా కుదరలేదా అన్నది, ఓకేనా. నేను చెప్పినట్టు చేస్తే కరెక్ట్గా కుదురుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా అంతా కూడా యాజ్ it is అదే మసాలా పట్టండి, స్టోర్ కూడా చేసుకోవచ్చు మీరు, ఓకేనా. మైనీస్ కూడా సూపర్ ఉందండి, షార్ట్ వీడియో ఉంది, దాన్ని కూడా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొంచెం ఎక్కువ మాట్లాడినట్టున్నాను, ఎవరికైనా ఇబ్బంది కలిగితే సారీ, ఓకేనండి. Thank you.